హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో మనం చూసేది ఏంటంటే జపాన్లో వాళ్ళు పాటించే కొన్ని టెక్నిక్స్. ఎందుకు అవి వాళ్ళు ప్రొడక్టివిటీ పెంచుకోవడానికి, వర్క్ ప్లేస్లో ఎక్కువ టైం పనిచేయడానికి, బాడీ మైండ్ రిలాక్స్ చేసుకోవడానికి. సో ఈ టెక్నిక్ గురించి మనం చెప్పుకుందాం. జనరల్గా మనకు తెలుసు కదా, జపాన్ వాళ్ళు చాలా ఫేమస్ అని చెప్పేసి, వాళ్ళ డెడికేషన్కి, కమిట్మెంట్కి, టైం సెన్స్కి, పంక్చువాలిటీకి ఈ ప్రపంచానికి వాళ్ళు ఎన్నో అందించారు. మీకు చూస్తుంటే కైజన్ అని ఉంది కదా, కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్ అని, అదొకటి, ఇకిగాయ్ అని ఒకటి, జస్ట్ ఇన్ టైం ఒకటి. సో ఆ కోవ చెందింది ఇప్పుడు Inemuri. ఈ వీడియోలో మనం చూసేదంటే ఏంటి ఇది Inemuri అని చెప్పేసి. రండి. ఇంకా Inemuri అనేది ఒక అద్భుతమైన టెక్నిక్ అండి. ఇదేంటంటే ఈ పని ప్రదేశాల్లో మన ఉత్పాదకత ఎలా పెంచుకోవాలి అని చెప్పేసి. సో పని మధ్యలో చిన్న చిన్న నాప్స్ తీసుకొని ఒక 15 to 30 minutes మళ్ళీ మనం వర్క్ స్టార్ట్ చేసుకుంటాం. సో దీనివల్ల మనకి మనసుకి కానీ మన మైండ్కి మన బాడీకి చాలా విశ్రాంతి దొరుకుతుంది. ఆ విశ్రాంతి దొరకడం వల్ల మనం ఎక్కువ వర్క్ చేస్తాం ఇంకా కష్టపడి. సో ఎక్కువ అలసిపోము, ప్లస్ మనం పని చేసే దాంట్లో కూడా క్వాలిటీ అనేది మెరుగుపడుతుంది. సో ఈ టెక్నిక్ అంత గొప్పదండి. సో మీరు ఎవరైనా బయట జపనీస్ వాళ్ళని చూస్తుంటే వాళ్ళు ఏంటి ఈ టైంలో పడుకున్నారు అని అనుకోవద్దు, వాళ్ళు ఇది ఫాలో అవుతుంటారు అనమాట, Inemuri అనే టెక్నిక్. సో ఎవరైతే ఇలా నిద్రపోతున్నారో చూసి వాళ్ళు ఏమనుకుంటారంటే చాలా టైర్డ్ అయిపోయారు, కష్టపడి పని చేస్తున్నారు అని అనుకుంటారు. సో నెక్స్ట్ టైం మీరు అనుకున్న చూసినప్పుడు ఎవరైనా జపనీస్ని ఇలా నిద్రపోతూ ఉంటే అది క్విక్ నాప్ అనుకోండి, అదొక ఆర్ట్, దాన్ని మాస్టర్ చేస్తారని అర్థం అనమాట. Thank you for watching KD. Bye bye.